Gandhi Bhavan నేడు ఏఐసిసి చీఫ్ దీపాదాస్ మున్షి అధ్యక్షతన పిఐసి సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కేసీ వేణుగోపాల్ హాజరు కానున్నారు. ఈ సమావేశానికి CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka భాగం కానున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు, పీసీపీ కమిటీలపై చర్చించనున్నారు. తాజా రాజకీయ పరిస్థితులు, భవిష్యత్తు కార్యాచరణపై ఈ సమావేశంలో మాట్లాడనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్, ఈ రోజు 22 మంది పీఐసీ సభ్యులతో రేవంత్ రెడ్డి, అదేవిధంగా భట్టి విక్రమార్క కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. ఏ ఎజెండాగా ఈ సమావేశం జరగబోతుంది? దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి సునీల్?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశం జరగబోతుంది. ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి నేతృత్వంలో ఈ సమావేశం జరుగుతుంది. ఇక ఈ సమావేశానికి ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తో పాటు సీఎం రేవంత్ రెడ్డి, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, డిప్యూటీ సీఎం భట్టి, అదేవిధంగా పిఐసి సభ్యులందరూ కూడా ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. 6 గ్యారంటీల అమలుకు సంబంధించి ఈ రోజు కేసీ వేణుగోపాల్ ముందు ఉంచబోతున్నారు. ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా సమయం దగ్గర పడింది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా పార్టీ శ్రేణులకు కేసీ వేణుగోపాల్ దిశానిర్దేశం చేయబోతున్నారనే చెప్పాలి. ఇక ప్రభుత్వంకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా పార్టీకి సంబంధించి సమన్వయం చేసుకుని ముందుకు వెళ్లే దిశగా పార్టీ శ్రేణులను సమాయత్తం చేయాలి. ఆ విధంగా అందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి కూడా ఈ రోజు పార్టీ శ్రేణులకు కేసీ వేణుగోపాల్ దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. ఇక ప్రధానంగా అంబేద్కర్ ని అవమానించినటువంటి అమిత్ షాకు సంబంధించి కూడా గ్రామ స్థాయిలో తీసుకువెళ్లేలా కాంగ్రెస్ పార్టీ వ్యూహరచన చేస్తుంది. అందులో భాగంగానే పార్టీ పరంగా కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఎటువంటి కార్యక్రమాలు రూపొందించాలి, రాష్ట్రంలో తాజా రాజకీయాలు, వీటన్నిటికి సంబంధించి ఈ రోజు పిఏసీలో చర్చించబోతున్నారు. అంతేకాకుండా టీపీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ ఎన్నికై దాదాపు 4 నెలల సమయం పూర్తయింది. అయినప్పటికీ ఇప్పటికీ పిసిసి పూర్తి స్థాయి కార్యవర్గాన్ని ఏర్పాటు చేయలేదు. దానికి సంబంధించి కూడా ఈ రోజు సమావేశంలో చర్చించి కొద్ది రోజుల్లోనే పిసిసి ని పునర్వ్యవస్థీకరించబోతున్నారని చెప్పాలి. ఎంతమంది వర్కింగ్ ప్రెసిడెంట్లు ఉండాలి, ఎంతమంది ప్రధాన కార్యదర్శులు, వీటన్నిటికి సంబంధించి ఈ రోజు పిఎస్సిలో నిర్ణయం తీసుకోబోతున్నారు. Pavan.
Right Sunil, thank you.